సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Tirupati బ్రాహ్మణ సమాజం వారి ఆధ్వర్యంలో తిరుపతి మధురా నగర్లోని సెవెన్ హిల్స్ హై స్కూల్ నందు సరస్వతి యాగం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని తిరుపతి బ్రాహ్మణ సమాజం వారు ప్రతి సంవత్సరం నిర్వహించుచున్నారు. పిల్లల యొక్క విద్యాభివృద్ధికి, రాబో పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడం కోసం ఈ యొక్క సరస్వతి యాగాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. తిరుపతి బ్రాహ్మణ సమాజం అధ్యక్షులు భీమా బాలాజీ, ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్, కోశాధికారి సింగరాజు ప్రభాకర్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు seven hills high school principal Sharma సహాయ సహకారములతో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొని సరస్వతి మాత కంకణములు ధరించి సరస్వతి మాత కృపకు పాత్రులయ్యారు. తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో పరీక్షలంటే భయాన్ని వీడి మరింత కృతనిశ్చయంతో వారి విద్యను కొనసాగిస్తారని, వారికి మన హైందవ సాంప్రదాయాలను తెలియజేస్తున్నామని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ శర్మ మాట్లాడుతూ వైభవోపేతంగా సరస్వతి యాగం ఈ మహాయాగాన్ని తిరుపతి బ్రాహ్మణ సమాజం స్కూల్లో పిల్లల కోసం నిర్మించడం, ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించినటువంటి కోశాధికారి ప్రభాకర్, చక్రవర్తి రాఘవన్, వేదం హరిప్రసాద్, ఓవి రామశర్మ, శ్రీనివాసులు, మల్లికార్జున తదితర బ్రాహ్మణ సమాచారం సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మహాయాగంలో సుమారు వెయ్యి మందికి పైగా విద్యార్థులు పాల్గొనడం ఎంతో ఆనందించదగిన కార్యక్రమంలో భాగంగా సరస్వతి కంకణములు, ప్రసాదము వితరణ చేశారు. అలాగే మా యొక్క స్కూల్ సహ టీచర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
ఒక భారతదేశంలో తప్ప ప్రపంచ దేశాల్లో ఎక్కడ కానీ ఇటువంటి విధానాలు లేవండి. ఉగాది దగ్గర నుండి తర్వాత సంవత్సరం మళ్ళీ ఉగాది వచ్చేంత వరకు ఎన్నో పండుగలు, ఎన్నో పూజలు చేసుకుంటూ తద్వారా పాడి పంటలను, పశు పక్షాదులను మనం రక్షించుకుంటూ వస్తున్నాం. తద్వారా దేశ అభివృద్ధిలో పాలుపంచుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీకు అందరికీ కూడా కంకణాలు కడతారు, ప్రసాదాలు స్వీకరించాలి మీరందరూ. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కంకణాలు కావాలంటే మన కరస్పాండెంట్ గారి దగ్గర కూడా పెడతా ఉంటుంది, అది కూడా తీసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి పిల్లలందరూ బాగా పరీక్ష రాస్తారు కదా, బాగా చదువుతారు కదా, బాగా చదువుతారు కదా, ఇంట్లో బాగా పూజలు చేస్తారు కదా, అమ్మ చెప్పిన మాట వినాలి. ఓకే.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో చండీ సర్వజ్ఞ పీఠం ఆధ్వర్యంలో అష్టలక్ష్మి సహిత విశ్వశాంతి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఎన్నో ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న చండీ సర్వజ్ఞ పీఠం కోటి కనకధార, కోటి లలిత పారాయణం పూర్తి చేసి ఈరోజు పాల్వంచలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్ లో విశ్వశాంతి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు హాజరయ్యారు. వేద మంత్రాల నడుమ భక్తుల సమక్షంలో పంచదేవతల కళ్యాణం దండిభట్ల రామాంజన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు నిర్వహించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. పక్కా ప్రణాళిక ప్రకారం ఆధ్యాత్మిక శోభతో కళ్యాణం ప్రాంతం శోభాయమానంగా మారింది. ఈ కార్యక్రమానికి టీబీఎస్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ శర్మ, యువజన విభాగం అధ్యక్షుడు శ్రీధర్ శర్మ, క్రమశిక్షణ సంఘం చైర్మన్ కిరణ్ కుమార్, ఖమ్మం, వరంగల్, భద్రాద్రి జిల్లాల అధ్యక్షులు సురావజ్జుల వాసు శర్మ, భువనేశ్వరి ట్రస్ట్ చైర్మన్ మోత్కూరు రాము, రామానుజాచారి, ఆమంచి సురేష్ శర్మ, కొత్తగూడెం ప్రముఖులు, పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
కొత్తగూడెం శ్రీ చండీ సర్వజ్ఞపీఠం ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి రోజున విశ్వశాంతి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా, అష్టలక్ష్మి యాగం కూడా ఎంతో వైభవంగా జరిగింది. కొత్తగూడెం పాల్వంచ వర్తక సమాజం వారి యొక్క సహాయ సహకారాలతోటి అలాగే భక్త బృందములతోటి ఈ యొక్క కోటి లలిత కోటి కనకధార కార్యక్రమం విజయవంతమైంది. అమ్మవారి అనుగ్రహంతో హైదరాబాద్, హన్మకొండ, వరంగల్, పాల్వంచ, కొత్తగూడెం, వైజాగ్ వారందరూ కూడా ఇక్కడ పంచదేవతా కళ్యాణ మహోత్సవాల్లో కళ్యాణ దంపతులుగా పాల్గొని ఆ మూర్తుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందారు. ఇదే రోజున ఆదిత్య కోటి అనేటువంటి శుభ సంకల్పాన్ని కూడా చండీపీఠం ఆధ్వర్యంలో చేశాం. ప్రతి ఒక్కరూ కూడా లలిత కనకధార చేసినట్టుగానే ఆదిత్య హృదయం కూడా చేసి కోటి సంపూర్ణం చేసి మహాసౌర యాగం ఇక్కడే జరిపించాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, వారి మీద వారి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విశ్వశాంతి కళ్యాణం కొరకు మరి దండిభట్ల రామాంజ కుమార్ గారు గొప్ప అష్టలక్ష్మి యాగ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒకే వేదిక మీద ఐదు దేవతల కళ్యాణాలు, గణపతి, అదేవిధంగా శివుడు, అమ్మవారు, అదేవిధంగా శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి, సీతారాములు, మరి లక్ష్మీ నరసింహస్వామి, ఈ విధంగా ఐదు దేవతల కళ్యాణ మహోత్సవం వేదిక మీద జరిగింది. మరి కోటి లలిత, కోటి మరి కనకధార, అదేవిధంగా ఇవాటి నుంచి మరి కోటి ఆదిత్య హృదయం కూడా ప్రారంభించడం జరిగింది.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.